హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Jyothi computer embroideries. ఈరోజు అయితే నేను హెవీ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ కలెక్షన్తో వచ్చేసానండి. ప్రీవియస్ వీడియోలో ఒకటి చెప్పాను కదండి మీకు, ఆన్లైన్ కస్టమర్ బల్క్గా 5 బ్లౌజెస్ ఆర్డర్ చేసుకున్నారని. ఆ బ్లౌజెస్ అయితే ఇప్పుడు మీకు నేను చూపించేస్తాను అండి. ఇవి డిస్పాచ్ ఉన్నాయి. నేను ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీసి డిస్పాచ్ చేసేద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నానండి. ఇంకా ఫినిషింగ్ కంప్లీట్ అవ్వలేదు, స్టోన్ వర్క్ కూడా కంప్లీట్ చేయాల్సింది ఉందండి. Thank you so much Pratibha గారు, 5 బ్లౌజెస్ మన దగ్గర ఆర్డర్ చేసుకున్నందుకు. ఫస్ట్ బ్లౌజ్ అయితే వచ్చేసి ఇదండి. ఇది చాలా హెవీగా ఉంటుందండి, మగ్గం లుక్ వస్తుందండి. ప్రీవియస్ వీడియోలో కూడా నేను ఈ వర్క్ ఒకటి మీకు చూపించానండి. నాకు కలర్స్ చెప్పారనమాట, దేని మీద ఏ కలర్ యూస్ చేసి వర్క్ చేయాలా అనేది షేడ్స్ సెండ్ చేశారు, దాన్ని బట్టి వర్క్ చేస్తామండి. దీనికి వచ్చేసి yellow, green, pink, gold use చేసి వర్క్ చేయమన్నారండి. ఇది మొత్తం అక్కడక్కడ పింక్ ఇచ్చామండి. ఎల్లో అయితే బాగా హైలైట్ అవుతుందండి, మెరూన్ కలర్ కాబట్టి. ఇది యాక్చువల్గా రా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్స్ అన్ని వాళ్ళే సెండ్ చేశారు కదండి కస్టమరే. ఈ డిజైన్ అంతా వి షేప్లో వచ్చేస్తుందండి, పైన కింద లైన్స్ వచ్చేస్తాయి. మొత్తం దీనికి అవుట్ లైన్స్ వచ్చేసి గోల్డ్ ఇచ్చేసాము, లైన్స్కి గోల్డ్ ఇచ్చేసాము అనమాట. బోత్ హ్యాండ్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. ఆఫ్టర్ స్టిచ్చింగ్ దీని లుక్ అయితే మీకు తెలుస్తుందండి, చాలా బాగుంటుందండి. మగ్గం ఫినిషింగ్ ఉంటుందండి డిజైన్ అయితే. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. హ్యాండ్కి ఏదైతే బార్డర్ వస్తుందో అదే బార్డర్ బ్యాక్ పార్ట్లో వచ్చేస్తుందండి. బూటీస్ వచ్చేసి గోల్డ్ కలర్లో ఇచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ బ్లౌజ్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోవచ్చండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. గోల్డ్ మీద మొత్తం మల్టీ కలర్ థ్రెడ్తో వర్క్ చేసాము. అసలు ఆసమ్ లుక్ ఉంటుందండి ఇదైతే. చూడండి, ఇక్కడ ఫ్లవర్ పార్ట్లో అక్కడక్కడ మల్టీ కలర్ ఇచ్చేసాము. సిల్వర్, పింక్ కూడా డార్క్ పింక్ ఇచ్చామండి. వైలెట్ కూడా డార్క్ అనమాట. కలర్స్ అసలు థ్రెడ్ కలర్స్ చాలా బాగున్నాయండి. బ్యాక్ పార్ట్ అంతా ఇలా ఉంటుందండి, కట్ వర్క్ వచ్చేస్తుంది, బోట్ నెక్ ఉంటుంది. హ్యాండ్ లుక్ అయితే చాలా హెవీగా ఉందండి. మొత్తం అక్కడక్కడ ఈ మల్టీ కలర్ థ్రెడ్తో వర్క్ చేసి దానికి సిల్వర్, గోల్డ్ కూడా ఇచ్చామండి. అక్కడక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ పింక్ ఎక్కువ హైలైట్ చేసి వర్క్ చేసాము. హ్యాండ్ వచ్చేసి ఓవరాల్ వచ్చేసిందండి వర్క్. హ్యాండ్ ఓవరాల్ ఉందని చెప్పేసి బ్యాక్ ఇలా బూటీస్ ఏమి ఇవ్వకుండా జస్ట్ సింపుల్గా డిజైన్ చేసామండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ బ్యాక్ పార్ట్కి వచ్చిన బార్డరే రన్నింగ్లో వస్తుందండి. సేమ్ దీనికి కూడా అవే కలర్స్ ఇచ్చామన్నమాట. చాలా బాగుంది కదండి ఈ డిజైన్, నాకు బాగా నచ్చేసింది. మొత్తం 5 బ్లౌజెస్ కూడా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి. మంచి మంచి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు.
హ్యాండ్ ఓవరాల్ లుక్ దగ్గర నుంచి చూడండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. ఎల్లో మీద బ్లూ, సిల్వర్, గోల్డ్, గ్రీన్ కాంబినేషన్తో వర్క్ చేసాము. మొత్తం హ్యాండ్ పార్ట్ వచ్చేసి హారిజంటల్గా స్ట్రైప్స్ అయితే వచ్చేస్తాయండి. ఫ్లవర్కి బ్లూ ఇచ్చాము. ఎల్లో మీద బ్లూ వర్క్ బాగా కనబడుతుందండి, హైలైట్ అవుతుంది బ్లూ కలర్ అనేది. అక్కడక్కడ ఈ వైన్ కలర్ ఇచ్చామన్నమాట మధ్యలో. మొత్తం ఈ కొమ్మలకు వచ్చేసి సిల్వర్ కలర్ ఇచ్చాము. లీవ్స్కి న్యాచురల్గా గ్రీన్ కలర్ ఇచ్చేసాము. కొన్ని వర్క్స్ అన్నిటి మీదకి సెట్ అయ్యేలా ఉంటాయని చెప్పేసి ఇలా మల్టీ కలర్లో చేయించుకున్నారండి వర్క్స్ అయితే అన్నీ. కొన్ని శారీస్ మీదకి సెట్ అయ్యేలా కానీ కలర్స్ నాకు సెండ్ చేసి వర్క్ చేయమన్నారనమాట. దగ్గర నుంచి అయితే చూడండి, హ్యాండ్ లుక్ ఇలా ఉంటుంది. బోత్ హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఎల్బో హ్యాండ్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ మొత్తం నెక్కి వచ్చిన బార్డర్ అంతా కూడా 3 3 ఫ్లవర్స్ వచ్చినాయి. అలాగే కొమ్మలు, లీవ్స్ వచ్చినాయి. ఇక్కడ 2 ఫ్లవర్స్కి వచ్చేసి బ్లూ కలర్ ఇచ్చాము. ఒక ఫ్లవర్ వచ్చేసి సిల్వర్ ఇచ్చామండి. అవుట్లైన్ అంతా గోల్డ్ ఇచ్చాము. బుట్టి కూడా చాలా బాగుందండి. ఈ ఫ్లవర్ ఏదైతే వచ్చిందో అదే బుట్టి వచ్చింది. అది గోల్డ్ అవుట్లైన్ వచ్చేసరికి బుట్టి చాలా నీట్గా కనబడుతుందండి. మగ్గం లుక్ ఉందండి అసలు ఇది కూడా, ఈ బ్లౌజ్ కూడా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ బ్లౌజ్ కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ త్రూ ఆర్డర్ చేసుకోండి. మన నెక్స్ట్ వర్క్ వచ్చేసి ఇది కూడా గోల్డ్ మీదే కానీ కొంచెం డార్క్ గోల్డ్ ఉందండి. ఇది పర్టికులర్గా శారీ మీద కని చెప్పేసి పింక్ గ్రీన్ కాంబినేషన్తో వర్క్ చేయమన్నారనమాట. సో అక్కడక్కడ మనం రెడ్ కూడా ఫ్లవర్ మధ్యలో మిడిల్ పార్ట్లో చూస్తే రెడ్ కూడా ఇచ్చాము వర్క్. ఈ లీవ్స్కి అవుట్లైన్ వచ్చేసి సిల్వర్ ఇచ్చామండి. వర్క్ ఆల్ ఓవర్ వర్క్ అనేది చాలా బాగుంటుందండి ఈ వర్క్ అయితే. మీరు ఫినిషింగ్ అయితే చూడొచ్చండి. ఎవ్రీ వర్క్ దగ్గర నుంచి ఫినిషింగ్ చూపిస్తా అండి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇది హ్యాండ్ కూడా ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. మొత్తం hand, elbow hand all over వచ్చేస్తుంది. ఇది చూడండి, ఫ్లవర్ కూడా చాలా బాగుంది. 3D ఫ్లవర్లా కనబడుతుందండి. ఫ్లవర్ లుక్ అయితే చాలా నీట్గా కనబడుతుంది. మొత్తం పింక్ మధ్యలో రెడ్ ఇచ్చాం కదా, ఇంకా బాగుందనమాట ఫ్లవర్ లుక్ చూడడానికి. బోత్ హ్యాండ్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. మన నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి. బేబీ పింక్ మీద మొత్తం వైట్ సిల్వర్ కాంబినేషన్తో వర్క్ చేయమన్నారనమాట. వైట్ మొత్తం హ్యాండ్ వచ్చేసి ఇది ఆల్ ఓవర్ వచ్చేస్తుందండి. ఇది కూడా సిల్వర్ అవుట్లైన్ ఇచ్చేసాము. అక్కడక్కడ ఫ్లవర్స్కి వైట్ సిల్వర్ రెండు కలర్స్ ఇచ్చామన్నమాట. చాలా ట్రెండింగ్ డిజైన్స్ అండి అన్నీ కూడాను. సూపర్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారండి. డిజైన్ ఫినిషింగ్స్ కూడా చాలా బాగున్నాయండి అన్నీ. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్లో హార్ట్ సింబల్లో వచ్చేస్తుందండి మనకి. బార్డర్ జస్ట్ బార్డర్ వస్తుంది, బుటీస్ వస్తాయి అంతే. హ్యాండ్ ఒకటే ఓవరాల్ డిజైన్ ఉంటుందండి ఇది. బుటీస్ కూడా వైట్ కలర్లో ఇచ్చామండి ఫ్లవర్కి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి.
సూపర్ ఫినిషింగ్ ఉన్నాయండి. వర్క్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవండి ఇవాళ బ్లౌజ్ కలెక్షన్ అయితే. మీకు అందరికీ బ్లౌజెస్ నచ్చాయనుకుంటున్నాను. మన బ్లౌజ్ కలెక్షన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని షేర్ కూడా చేయండి. మీ సబ్స్క్రైబ్ అండ్ షేర్ వల్ల నాకు వీడియోకి రీచ్ అయితే ఉంటుందండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని న్యూ బ్లౌజ్ కలెక్షన్తో నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వచ్చేస్తా అండి. Until then bye bye, thank you for watching.